ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన తర్వాత రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంది. ఎందుకు అని ప్రశ్నిస్తే నేను చెబుతాను. నిన్న మ్యాక్ అసెంబ్లీ పెట్టాడు, ఎక్సలెంట్ అండి అది. అదండి ఇవాళ పిల్లలు ఎంతమంది చూసి గర్వపడతారు చూసి, అరే రేపు నేను కూడా వెళ్ళాలరా అసెంబ్లీలోకి వెళ్ళి ఇట్లా నేను కూడా మాట్లాడాలరా, ఎంత బాగుందనుకున్నారు అసెంబ్లీ చూస్తే. నిన్న ఎంతమంది సంతోషపడ్డారు తెలుసా? వాళ్ళ తల్లిదండ్రులు నిన్న పిల్లలు వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు ఎంత సంతోషపడి ఉంటారో తెలుసా? ఆ సంతోషాన్ని నేను చూసి చంద్రబాబు నాయుడు గారికి నేను సెల్యూట్ చెబుదాం అనుకున్నాను. ఇలా సెల్యూట్ చెబుదామని వచ్చానండి. అలా నిజంగా మనసాక్షి చెబుతున్నానండి ఆయనకి. నిజంగా నేను ఆయన కోసం ఒక పద్మవ్యూహం చేసినందుకు ఇవాళ రాష్ట్రం ఇవాళ ఈ రకంగా అభివృద్ధి చెందుతుంటే నేను ఎంతో గర్వపడుతున్నానండి. యువతకి రేపు రాను రాను రోజుల్లో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ పెరిగితే ఏమైంది? పిల్లల యొక్క మనోభావాలు దెబ్బతిను. వాళ్ళకేమైంది, నాకు ఎంప్లాయ్మెంట్ వచ్చిందని చెప్పేసి ఉద్యోగం వచ్చిందనగానే వాడికేమైంది, అబ్బా అరే ఇవాళ మా నాన్నకి మంచి బట్టలు కొని పెడదాం, మా నాన్నకి మా అమ్మకి మంచి చీరలు తీసుకెళ్దాం అనే భావం కలిగింది. ఎవరు 100లో 10 మంది 20 మంది ఉంటారు, వాళ్ళని లెక్కేసుకోవద్దు. తల్లిదండ్రులు 80 మంది చూస్తానికి అందరూ ముందుంటారు. ఎవరో ఒకరు జీవించి భూతద్దంలో జీవించి చేపించద్దు. నిన్న చాగంటి కోటేశ్వరరావు గారు ఎంత చక్కగా వర్ణించాడండి. నాకు భగవంతుడు నేను ఇది చేస్తున్నాను, నేను చర్చికి వెళ్తానండి, నాకు అబ్దుల్ కలాం గారు నాకు మంచి ఇదండి, ఆయన చూసి నేను గర్వపడతానన్నాడు. దేనికో తెలుసండి, అబ్దుల్ కలాం గారు మన దేశ రక్షణ కోసం పృథ్వీ షిప్ని తయారు చేశాడండి. ఆయన ఒక ముస్లిం. దేశం అంటే ప్రేమ ఉండాలండి. హిందువా క్రైస్తవా మన ముస్లిం అనేది కాదండి. ఇక్కడ కావాల్సింది ప్రతి ఒక్కడు దేశం మీద ప్రేమ పెరగాలి. ప్రేమ పెరిగినప్పుడు ఏమైందంటే ఆ దేశం బాగుపడింది. ఒక ప్రేమ అనేది ఎంత గొప్పదంటే అంత గొప్పది. ఒక చెడు నాశనం చేసింది. ఒక చిన్న ఇంటికి ఒక ఇంటికి చిన్న అగ్గిపుల్లతో నిప్పు పెడితే అది ఎలిగి ఒక దహనం చేసింది. ఒక మంచిది ఏం చేసింది? 10 మందిని బాగుపరచాలని చూస్తుంది. ఇది చిన్న అగ్గిపుల్ల 10 ఒక అగ్నిలాగా తయారయ్యి అది ఒక ఊరిని నాశనం చేసింది ఒక చిన్న అగ్గిపుల్ల. అట్టా చెయ్యొద్దు. మనం ఏంటంటే ఆధ్యాత్మికంగా 10 మంది తోటి మిత్రులతో కలిసిమెలిసి ఉంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది. ఎవరో వైసీపీయా టీడీపీయా జనసేన అని కాదు, మీ అందరికీ నిజంగా నీకు అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. ప్రతి ఒక్కరు మన రాష్ట్రం మీద అభివృద్ధి మీద ప్రేమ పెట్టండి. కులం మీద పెట్టద్దు, మతం మీద పెట్టద్దు, మానవత్వం మీద పెట్టండి. ఎంతో గర్వపడదాం. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్కి ఒక లడ్డులాగా చంద్రబాబు నాయుడు గారు దొరికాడు. ఒక తిరుపతి లడ్డు ఇవాళ అమృతంలాగా ఉంది. ఇవాళ నిన్న నేను అబద్ధమాడండో మీరు చెప్పండి. ఇది వెంకటపాలెం వచ్చాను, మొన్న లడ్డు తీసుకెళ్తే మా ఇంట్లో నేను అద్దెకి ఉంటున్నా. ఆయన అన్నాడు మనం ఇంకో లడ్డు తాగకూడదని అన్నాడు. నేను వచ్చింది శుక్రవారం, శనివారం లడ్డు ఇస్తారు ఇక్కడ, శనివారం ఇస్తారు. అందువల్ల తేలాపోయాడానికి లడ్డు చాలా బాగుందండి, ఒకటి తేపోయారన్నారు. నిన్న తిరుపతి వెళ్ళి వస్తే నిన్న మల్లికార్జున అనే అతను వాళ్ళు లడ్డు ఇస్తే ఆయనకే ఇచ్చా. ఆయనకి లడ్డు అంటే బాగుందండి అని చెప్పేసి ఆయనే చెప్పాడు. వాళ్ళు నిజం చెప్పాలంటే వైసీపీ వాళ్ళు అమ్మతోడు. నేను అసలు అబద్ధం ఆడినండి, ఎవరిని అడిగినా చెబుతారు నువ్వు ఆ కోటి ఇచ్చినా నా అబద్ధం ఆడు, నాకున్న గొప్పతనం నా సంపద ప్రజలకి ఇచ్చానండి, నా సంపద మొత్తం.
ఎందుకంటే పెళ్ళిళ్ళు చేశాను, చదువులు చదివించాను, 35 ఏళ్ల నుంచి నా దగ్గర డేటా ఉంది రమ్మనంటే నేను అబద్ధం ఆడనండి. ఎందుకంటే నేను ఎంతో పెద్ద కాటన్ వ్యాపారం చేశానండి. కాటన్ వ్యాపారం చేసి అందరూ బాగుండాలి. ఇదిగో ఈ మిత్రుడు ఇతనిది కర్లపూడి అండి, ఇతను అడిగినా చెబుతాడు. నా యొక్క నేనేదో నేను గొప్పని కాదు, నా గొప్ప 10 మంది చెప్పాల్సినంత అవసరం లేదు, నేను ఇప్పుడు దాకా చెప్పేవాడిని కాదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి కోసం మాట్లాడింది. నేను ఏ మాట మాట్లాడినా నా నోటి నుంచి రాలేదండి. అన్నమాచార్యుల వారు శ్రీమన్నారాయణ కోసం ఆయన ఎన్నో పాటలు రాశాడండి. అట్లాగా నా నోటి నుంచి కూడా ఈ శ్రీమన్నారాయణ సాక్షి చెబుతున్నానండి. నన్ను కూడా ఆయన పలికిచ్చాడండి. మీరు చెప్పమంది ఒక్కటి కూడా నేను చెప్పలేనండి. కావాలంటే మీడియా మిత్రులు ఒక దాని గురించి, కుక్కల గురించి ఏదో చెప్పంటే నా వల్ల కాల. ఎందుకంటే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలండి అంటే అది చెప్పమంటే నా వల్ల కాల. నాదంతా స్పష్టంగా ఇది నాకు వచ్చింది, కానీ నేను ఎవరైనా చెప్పమంటే నేను చెప్పలేను. ఇది నిజం, నేను అక్షరాల చెబుతున్నాను ఇది. ఎందుకంటే ఎవరైనా మనస్సాక్షి చెబుతున్నాను, ఇది నా వల్ల కాదు. మన చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళాము, ఏం మాట్లాడాను నాకే తెలీదు. ఆయన అదృష్టం, మహానుభావుడు రా, ప్రపంచంలో ఇట్లాంటి నాయకులు లేడురా అన్నాడు. కాల్చండి సంపండి రా అన్నాను, నాకు తెలియదు అది మాట్లాడింది. ఎన్నో వీడియోలు మాట్లాడాను. 1,10,000 మందిని, 1,00,000 మంది అన్నాను, 1,10,000 మందిని చూపిస్తాను నా స్నేహితుల్ని. నేనంటే అభిమానించేవాళ్ళు వైసీపీ వాళ్ళు లేదండి, టీడీపీ వాళ్ళు లేదండి, జనసేన వాళ్ళు లేదండి. నేనంటే ప్రాణం అండి. మా నాగులన్నా అని గర్వపడతారండి. మా నాగులన్న బట్టి వెళ్తే మీకు గర్వం అండి అని చెప్పుకుంటారండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరిని మీరందరూ హాయిగా బతకండి. నేను ఎక్కదాకా దానికండి, నరుకులపాడులో గెలిచిన తర్వాత గొడవలైనండి మాకు తెలిసిన వాళ్ళకి. అంతకుముందు మీరు ఏం కొట్టుకోవద్దు, కొట్టుకుంటే మీ బిడ్డలు పాడైపోతారు, మీరు పాడైపోతారు, ఊరెదులు పాడైపోవాలి, హాస్పిటల్ పాలవుతారు, ఎవరు నాశనం అయిపోతారయ్యా, మనమే కదయ్యా.
ఈ అమరావతి రైతుల గురించి కొంచెం చెప్పండి.
అమరావతి రైతులు ఇక నుంచి వాళ్ళ జీవితాలు సస్యశ్యామలం అవుతాయండి. ఇది ఎందుకంటే రేపు 25 బ్యాంకులు వస్తున్నాయి. 25 బ్యాంకుల వల్ల కొద్దిగా ఏమైందంటే కొనేవాడికి కొద్దిగా ఇక్కడ బ్యాంకులు వస్తున్నాయి. బ్యాంకులు అంటే సామాన్య విషయం కదండి. ఏంటనుకున్నారు బ్యాంకులు అంటే? ఇది నేషనల్ బ్యాంకులు అండి, మామూలు బ్యాంకులు కాదు. ఈ నేషనల్ బ్యాంకుల వల్ల ఇక్కడ అభివృద్ధి ఇంకా ఎక్కువ జరిగిద్ది. రేపు బిల్ గేట్స్ ఉన్నాడు కదండి, బిల్ గేట్స్ కూడా ఇక్కడ కోటం అనేది ఆయన కూడా ఇక్కడ ఒక సంస్థ ఏర్పాటు చేస్తున్నాడు కదండి. ఇంక ఇక్కడ ఏం కావాలండి? కాకపోతే ఏంటంటే ఇక్కడ రోడ్లు, డ్రైనేజీ, కరెంటు ఇవన్నీ లేవు. లేకపోయే వాళ్ళకి వాళ్ళు కూడా లేకపోతే అక్కడ దాకా వెళ్ళేవాళ్ళు కాదు. ఇక్కడ కూడా కొన్ని కంపెనీలు వచ్చాయి. ఇప్పుడు ఇల్లుకి కరెంటు కావాలి కదండి. 10 మందిని ఉండటానికి స్థలాలు, ఇప్పుడు 10 మంది ఉండటానికి ఒక ఇల్లు కడితే డ్రైనేజ్ కానీ ఇవన్నీ కావాలి కదండి. వాడు ఆలోచిస్తారు కదండి. ఒక ఎయిర్పోర్ట్ అనేది కదండి, రోడ్లు చక్కగా ఉంటే, అన్నీ చక్కగా ఉంటే వాళ్ళే వస్తారు. రేపు పొద్దున ఇది ఆధ్యాత్మిక నగరం, పర్యాటక నగరం, ఎన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుద్దండి. నేను ఆయన ఏదో చెప్పటం కాదండి, ఇది ఎంత 33,000 ఎకరాలు తీసుకుంది. ప్రపంచంలోని ఒక నెంబర్ 1 అంటే నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 రాజధాని. ఇది ఒక రాజధానిలా కనపడింది చూడండి. ఒక 5 ఏళ్ల తర్వాత దీన్ని చంద్రబాబు నాయుడు గారు మామూలుగా చేయట్లేదండి. నేను 20 రోజులకు ఒకసారి వచ్చి చూస్తాను ఇక్కడ ఎంత బాగా జరుగుతుందో తెలుసండి వర్క్. కొన్ని వందలు జేసీబీలు పనిచేస్తుంటే ఇన్ని జేసీబీలు పనిచేస్తున్నారా ఇక్కడ అని నేను ఎంతో ఆనందపడ్డానండి. కొంతమంది తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి అక్కడ ఏం పని జరగట్లేదయ్యా అని అంటారు. తెలిసే మాట్లాడతారో తెలియక మాట్లాడతారో జ్ఞాన సంపద పెంచుకొని మాట్లాడమంటున్నాం వాళ్ళని. ఇక్కడ రోజు 20 రోజులకు ఒకసారి వస్తానండి. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ప్రేమ. 96, 97 నుంచి ఆయన ప్రేమ నాయన అంటే, ఎందుకంటే అప్పుడు సాఫ్ట్వేరు బిల్క్ గ్రేడ్స్ తీసుకొచ్చి పిల్లలకి ఎంతో ఉపాధి కలిగించాడని చెప్పేసి నాకు ఆయన అంటే అంత ప్రేమ అండి. లేకపోతే ఆయన మీద చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయకపోతే ఆయన మీద నాకేం ప్రేమ లేదండి. జగన్మోహన్ రెడ్డి ప్రేమ చేస్తే అభివృద్ధి చేస్తే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రేమ, నాకు అభివృద్ధి మీద ప్రేమ. నీ చంద్రబాబు నాయుడు మీద కాదు, రాష్ట్ర వీళ్ళు నాయకుల మీద కాదు. మెయిన్ ఏంటంటే ముఖ్యమంత్రి ఇక్కడ అభివృద్ధి చేయాలంటే ముఖ్యమంత్రి ఎమ్మెల్యేల వల్ల కాదు. ఎమ్మెల్యేల వల్ల ఏదైందంటే దాన్ని ఆయన పరిపాలన చేస్తుంటే వీళ్ళు దాన్ని చేయాలి. ఎమ్మెల్యేలు కూడా ఆయనకి సహకరించి ఆయన పేరు నిలబెట్టాలని కోరుకుంటే వెంకటాపాలెం నుంచి వచ్చి, ఎందుకంటే ఆయన ఎంతో బాధపడుతున్నాడు, ఈయనకి చెడ్డ పేరు తేవద్దండి.
గూగుల్ రావడానికి కొన్ని వైసీపీకి సంబంధించిన కొన్ని వర్గాలు అడ్డం పడుతున్నాయని చెప్పి వైజాగ్లో కూడా కథనం వస్తుంది. వాటి మీద మీ స్పందన ఏంటి? ఇక్కడ కూడా గుడిని ఆపారు కదా ఇంతకుముందు.
వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి మీకు మనస్ఫూర్తిగా, మీకు నిజంగా మనస్ఫూర్తిగా చెబుతున్నానయ్యా, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకోవాలయ్యా. మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే మీరు కూడా బాగుపడతారు, మీ బిడ్డలు కూడా బాగుపడతారు, మీకు కూడా భూములు ఉన్నాయ్యా. మీకు కూడా ఎవరో వాడు చెప్పాడని చేయొద్దు, అతనికి మీకు కూడా మంచి పేరు వస్తుంది అడ్డం రాకపోతే. మీకు తెలియదు అది. ఇప్పుడు ఒక చెడ్డోడు మంచోడితో కలిసి వాడు కూడా మారాడురా అంటారు. అరే నాయనా, మీరు తెలుసుకుంటారా నాయనా, మీరు అక్కడ అభివృద్ధి చేయనండి. చంద్రబాబు నాయుడు 10 ఏళ్ళు ఉంటాడు, 15 ఏళ్ళు ఉంటాడు, తర్వాత లోకేష్ వస్తాడు. లేకపోతే బాగోలేదనుకో పరిపాలన మీకే ఇస్తారు కదరా బాబా. ఎందుకు ఇస్తారు? పరిపాలన బాగోలేదని. గతంలో పరిపాలన బాగోలేదని కాదు వచ్చింది, ఒక్కసారి ఛాన్స్ చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఇచ్చారు పరిపాలన. నచ్చల ప్రజలకి నీ యొక్క పరిపాలన బాగున్నడితే నీకు ఇంత దౌర్భాగ్యంగా ఓడిపోయేది లేనే లేదు. నిజం చెబుతున్నానయ్యా, నువ్వంటే నాకు కూడా ప్రేమే. ఫస్ట్ నేను అబ్బాయి ఏదో చేస్తాడులే అని చెప్పేసి కుర్రోడు కదా ఏదో చేస్తాడనుకున్నా, కుర్రోడు కాళ్ళు చేతులు ఎర్రగొట్టి మంచాన్ని పడేశాడయ్యా. ఇది నువ్వు చేసిన పని అయ్యా. నేను చెడు మాట్లాడను, చెడు వినను, చెడు చెయ్యను. ఇది నిజం. ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు, ఈ దేశంలో ఉన్న ప్రజలు కూడా, ఈ దేశంలో ఉన్న కూడా ప్రతి ఒక్కరు మనసాక్షిగా ఆలోచించి మీ సోదరుడితో, మీ పక్కన వాళ్ళతో కలిసిమెలిసి పనిచేయాలని నేను కోరుకుంటూ ఈ మీడియాకి ధన్యవాదాలు చెబుతున్నానండి.
అదే మళ్ళీ మేము వస్తాము ఎట్టి పరిస్థితుల్లో మేము రప్ప రప్ప ఆడిస్తామని చెప్పి ప్రతి దానిలో అంటున్నారు. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళ అంటే దూషణలు వాటి మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటే మాత్రం మా వాళ్ళు అమాయకులు అంటున్నారు. దీన్ని ఏ రకంగా చూస్తారు?
అసలు రప్ప రప్ప అనవాకంటారు అయ్యా, నిజం చెప్తున్నాను. మీరు ప్రజల్లో రప్ప రప్ప అనకుండా ఏం బావగారు, ఏం నాన్నగారు, గతాల మీద ఏదైనా పొరపాటు చేస్తే మమ్మల్ని మీరు ఏదైనా ఉంటే సరిదిద్దండి అనండి రా. రప్ప రప్ప ఏంద్రా మీ దినాలు చెయ్యా, మీరు మనుషులు కాదురా, పశువులు రా. అరే పశువుల కన్నా మనమే బెటర్ రా. పశువులు మనం మానవ జన్మ ఇచ్చాడురా మనకి. పశువులకి ఏ జన్మ ఇచ్చాడు? వాడికి తెలియక పోట్లాడుకుంటేరా. మనుషులు పోట్లాడుకోకూడదురా నాయన. పశువులు ఏమంటే వాడికి తెలియక కరుచుకుంటే పొడుచుకుంటాయి. మానవుడికి కొద్ది జ్ఞాన సంపద ఇచ్చాడు రయ్యా. ఆ జ్ఞాన సంపదతో మనం బతకాలి రయ్యా. అది బతికిన రోజు మనకి ఎంతో గొప్ప వరవురా నాయన. భూమి మీదకి భగవంతుడు మనల్ని ఎందుకు పంపిస్తాడో తెలుసురా నాయన. నువ్వు ప్రతి ఒక్క పని, దేవుడు అనేవాడు ప్రతి ఒక్కటి నమ్ముతాడు. ఒక 10% నమ్మపోవచ్చు, 90% నమ్ముతారు. భూమి మీదకి నిన్ను భగవంతుడు ఏమని పంపిస్తాడో తెలుసా? వీడు ఏం చేసి వస్తాడని. ఎక్కడ ఏదైనా ఒక మంచి పని చేస్తే అక్కడ మనకి మంచి వరం ఉంటుందిరా. చెడు చేస్తే చెడుగానే ఉంటుందిరా. మనం యమలోకం సినిమా చూస్తే యముడు అనేది ఉండాడు చూసాం, అది నిజంగా ఒక ఉందిరా నాయనా. మీరు ఏదో అనుకుంటున్నారు, మీరు సంపాదించి ఏదో మట్టలు చేసి ఈ పాపాన్ని మీరు మోస్తారు, నీ బిడ్డలు మొయ్యరు. మీరు అనుకుంటున్నారు మీరు చేసే పాపం మీదే. రేపొద్దున నీ బిడ్డలు అరే ఎన్ని కాదు, ఆస్తుల కోసం వాటి కోసం ఎన్నో మోసాలు చేస్తున్నారు, తప్పు. రేపు మన పిల్లలు ఎవడో కూడా పిచ్చోడు పుడతాడు రా బాబా, వాడు ఆస్తులు మొత్తం పోతాయి. రాజుల ఆస్తులే పోయినాయి కదరా, రాజులు ఏడుండారు రా. ఒకప్పుడు రాజులు ఓ విర్రవీగారు, ఏరి రాజులేరి, రాజులుండరు ఏరుండరు. మన ఆస్తులు ఎప్పుడు మన శాస్త్రం కాదురా, మన ఎప్పుడు శాస్త్రం కాదు, ఏదో ఒక రకంగా కొట్టుకుపోతుంటాయి. కొన్ని వేల కోట్ల అధిపతులు కూడా జీరోలు అయ్యి రోడ్ల పాలయ్యారు రా బాబా. మీరు ఎప్పుడైనా మంచిని ప్రేమించండి, మంచిని గౌరవించండి. మంచిని ప్రేమిస్తే నన్ను ఇవాళ నా ఆస్తులు మొత్తమైన కరోనా టైంలో బ్యాంకుడికి నేను 4 కోట్లు ఇస్తే 1.5 కోటి తీసుకున్నా, అది రూపాయి 35 పైసలు అయింది, ఆక్షన్ చేసేసారు పోయింది. అయినాగా నేను బాధపడతలా, ఎందుకంటే నా ఆస్తి 4 కోట్లు ఇచ్చాను. అందరూ 1.5 కోటి ఇచ్చి 2 కోట్లు తీసుకుంటారు బ్యాంకులు. నేను 4 కోట్లు ఇచ్చి 1.5 కోటి తీసుకున్నందుకు నా జీవితమే పతనం అయిపోయింది. అయినా నేను బాధపడతలా, ఇది లేకపోతే బరువు తగ్గినట్టే అనిపించింది నాకు. ఈ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వచ్చేలా నేను హాయిగా తిరుగుతున్నా. నేను ఉండా ఒకటే లేకపోయినా ఒకటేరా. మనిషికి కావాల్సింది మానవత్వం. మానవత్వం ఉంటే ఎంత దూరమైనా ప్రయాణం చేయగలము.
కేసుల గురించి చూస్తే కనుక కేసులు తీసేసుకుంటున్నారు చంద్రబాబు గారు, మేము వచ్చిన తర్వాత పెడతా ఉంటున్నారండి వాళ్ళు. అయితే ఆ కేసులు తీయడానికి కూడా 9 కోట్లు ఖర్చు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సజ్జల అంటున్నారు. దీని మీద ఏంటి మీరు అంటే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా కొన్ని కేసులు తీసినట్టే ఉన్నారు, ప్రయత్నించారు.
చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి కేసులు ఇవ్వండి. ఎందుకంటే లూథ్రా గారికి 9 కోట్లు ఇచ్చేది ఇవ్వచ్చండి. నువ్వు చేసిన ఏదో పనికి ఆయన ఇవ్వాల్సి వస్తుంది. నువ్వు కేసులు పెట్టకపోతే ఆయన 9 కోట్లు ఇవ్వాల్సినంత అవసరం లేదుగా. ఆయన నిజంగా నువ్వు నిరూపించలేకపోయావుగా, నువ్వు నీ ప్రభుత్వంలో నిరూపించలేకపోయావుగా. నిరూపించలేకే కదయా 9 కోట్లు ఖర్చు పెట్టింది. లేకపోతే ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఏముందాయా జగన్మోహన్ రెడ్డి? మన ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము కూడా ఈ రకంగా కూడా నాశనం చేస్తున్నావాయా నువ్వు. నువ్వు ఆయన ఇచ్చావు ఈయనకి ఇచ్చావని కదయా. మా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ 9 కోట్లు పెడితే ఎన్నో చిన్న చిన్న బ్రిడ్జిలు కట్టుకుంటావాయా, ఎన్నో చిన్న చిన్న బ్రిడ్జిలు కట్టుకుంటావాయా. లూథ్రా గారికి ఇవ్వాల్సినంత అవసరం లేదు కదాయా. మీరు ఎప్పుడైనా చేయాల్సింది ఏంటంటే మీరు అభివృద్ధి వైపు చూపించండి. మీరు మీరు కేసులు పెట్టుకుంటే మా రాష్ట్ర పరువు తీయవాకండి. మన రాష్ట్ర పరువు పలానా ఓడికి గతంలో ఇచ్చారు, ఇంత ఆగమైపోయిందని నీకే వచ్చిందయ్యా చెడ్డ పేరు. జగన్మోహన్ రెడ్డి నీకు తెలియట్లేదయ్యా. నువ్వేందంటే మేధావుల్ని తెచ్చుకో, దరిద్రుల్ని తెచ్చుకోవాకు. మేధావులంటే ఇప్పుడు కొంతమంది ఐఏఎస్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఆగం చేసావు. ఐఏఎస్లు తెచ్చుకొని వాళ్ళ దగ్గర మాట్లాడాల్సిన మాటలు మాట్లాడు అన్నా, ఇట్లా మాట్లాడాలని నేర్చుకున్నాళ్ళు మాట్లాడటం నేర్చుకోవయ్యా. నువ్వు మాకు ప్రతిపక్షంలో కావాలయ్యా జగన్మోహన్ రెడ్డి. మా నాయకులు ఏమవుతారో తెలుసా, ఎవడు మాట్లాడేవాళ్ళు లేకపోతే వాడి గర్వం పెరిగిద్దయ్యా. నిజంగా మన సాక్షి చెబుతున్నానయ్యా, నాకు ప్రతిపక్షం కావాలయ్యా, తిట్టేవాడు కావాలయ్యా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే తిట్టడం కాదు, అడిగేవాడు, సారీ అడిగేవాడు కావాలయ్యా నాకు. అడిగేవాడు లేకపోతే మన చంద్రబాబు నాయుడు గారు 23 సీట్లు వచ్చిన అసెంబ్లీకి వచ్చాడయ్యా. ఆయన నువ్వు అనేక మాటలన్నావు కాబట్టి ఆయన రాలా. ఆయన్ని అన్నావు, ప్రజలు చూశారు, రాష్ట్ర ప్రజలు చూశారు. రాష్ట్రంలో ప్రజలు చూసి ఆ బాధ తట్టుకోలేక ప్రజలు కూడా ఓట్లేశారా, ఇతను మంచివాడు కాదు అని చెప్పేసి. ఇన్ని దేశాల నుంచి వచ్చి ఓట్లేశారో తెలుసా, ఎన్ని రాష్ట్రాల నుంచి ఓట్లేశారో తెలుసాయా. పిల్లలు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి ఓటేసి వెళ్ళారయ్యా ఇలా తెలుసా. నీ మీద అంత కసి కక్ష పెంచుకున్న తర్వాతే కదా ఇన్ని దేశాల నుంచి ఇక్కడికి వచ్చి, ఎందుకంటే ఇతను అభివృద్ధి చేసే నాయకుడి మీద నిందలేయటం, తిట్టటం, అసలు ఇది మన ఏదో ఒకదానికి తాళ్ళు కట్టటము, గేట్లకి మళ్ళీ కత్తులు తీసుకొని వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్తాం, కర్రలు తీసుకొని కుర్రలు, ఏంటే అది? ఇదే మన సంప్రదాయం? మీకు ఇచ్చేది ఇదేనా? ప్రజలని అభివృద్ధి చేసే పని ఇస్తే మీకు, మీరు నాశనం చేసే పని చేస్తే ఎలాగయ్యా? తగాదాలు పెట్టవాకండయ్యా. మీకు పిల్లలు ఉండారు, మాకు పిల్లలు ఉండారు. ఎందుకంటే 4 కాలాలు అందరం కలిసిమెలిసి ఉందామయ్యా జగన్మోహన్ రెడ్డి. నేను మనస్ఫూర్తిగా చెబుతున్నానయ్యా, అందరం కలిసి ఉందాం. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ పెరిగిద్దయ్యా.
నిజంగా అయ్యా మీరు చేసే పనికి 4000 పింఛను ఇవ్వాలి, 3000 అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలంటే పిల్లల యొక్క ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ పడిపోద్ది. నాకు తెలుసాయా అదే. నా మిల్లులో ఎంతమంది బొగ్గారులు, గారెలు, చెరకాయలు, పూలు అమ్ముకునే వాళ్ళు వచ్చారయ్యా వాళ్ళు నా మిల్లులోకి. అది తెలుసు, దాని విలువ తెలుసు. అట్టనే ఈ రాష్ట్రం అనేది కూడా అదొక లెక్క. నీకు మంచి మాట చెబుతున్నానయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నిజంగా నా రాష్ట్రం అభివృద్ధి చెందాలనే కోరుకుంటాను సార్. Thanks అండి.